అక్క, బావని అడిగి ఒక బండి తీసి అక్క, ఎక్కడికైనా పోవాలంటే నడిచిపోలేకపోతున్నాను.
రే, మన పరిస్థితి చూస్తున్నావు కదరా నువ్వే. పిల్లకాయలకు ఫీజులే కట్టలేకపోతున్నాడు, బండి అంటే.
ఏందో బావ అక్క, నాన్నని అడగదామంటే నాన్న ఎత్తిపెట్టి మనకు తీసిచ్చే పరిస్థితిలో కూడా లేడు.
అదే కదరా మన పరిస్థితి, చూసిపోరా నువ్వు కూడా.
ఏమనాయనా?
బాబాయ్ గారు రండి రండి, కూర్చోండి. రే ఏం రా అటు చూస్తున్నావు? బాబాయ్ గారు వచ్చారు, వెళ్ళి నీళ్ళు తాపో. ఏంటి బాబాయ్ గారు, అందరూ బాగున్నారా?
బాగున్నానమ్మా.
అయ్యో బాబాయ్ గారు ఏమైంది? వీడేం ఇంకా నీళ్ళు తాగకుండా? రే రే బాబాయ్ గారు ఆడ కూర్చొని ఉంటే ఏమరా నీళ్ళు తాగకుండా?
అక్క, ముందొచ్చి అమ్మ తేడ్చి 50,000 తీసుకొని పోయినాడు, ఇంతవరకు లేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏడుస్తున్నాడు, ఏం తీసుకొని పోతాడో చూడు.
రే గుమ్మనుండ్రా, ఏం బాధో ఏమో. అయ్యో బాబాయ్ గారు ముందు నీళ్ళు తాగండి, ఏమైందో చెప్పండి.
అమ్మా, మీ పిన్నికి ఒళ్ళు బాగాలేదమ్మా, పరిస్థితి ఏం అర్థం కావటం లేదమ్మా. ఒక 50,000 ఉంటే ఏంటమ్మా, ముందు ఇచ్చిన 50,000 50,000 రెండు కలిపి ఇచ్చేస్తానమ్మా.
బాబాయ్ గారు మా పరిస్థితి కూడా ఏం బాగాలేదండి.
అయినా ఈ చేతులు కాదు కాలనుకోనరా, మీ తప్ప నుంచి ఎవరు లేరా నాకు.
అయ్యో బాబాయ్ గారు సరే ఉండండి. ఏమండి బాబాయ్ గారికి 50,000 కావాలండి, ఎట్టో ఒకటి సర్దండి.
50,000 మొన్న తీసుకున్న 50,000 ఇవ్వలేదు కదే, ఇప్పుడు మన దగ్గర ఎక్కడుంది? పిల్లకాయల ఫీజులకే ఇబ్బంది అయిపోతా ఉంది ఇక్కడ.
మా పిన్నికి బాగాలేదంటండి, హాస్పిటల్లో ఉందంట.
మోయ్ లేదని చెప్పి పంపించే అబ్బా, మన పరిస్థితి కూడా బాగలేనప్పుడు నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇలా మాట్లాడితే ఎలాగా? మీ తమ్ముడికి బండి కూడా లేదు, ఎక్కడ పోవాలన్నా నడిచే వెళ్తా ఉన్నాడు. నాకే బాధేస్తా ఉందో నడిచిపోతా ఉంటే. వాడికి ఎలాగోలా బండి తీసిద్దామని చెప్పి ఒక 50,000 ఎత్తి పెట్టున్నాను, దాన్ని కూడా ఇచ్చేస్తే వాడికి బండి కొని లేకుండా మన పిల్లకాయల ఫీజులు కట్టకుండా మన పరిస్థితి ఏంది?
ఏమండి ఆ డబ్బులు ఇటు ఇవ్వండి, మా పిన్నికి చావు బతుకుల్లో ఉందంట, మనకన్నా కనీసం మానవత్వం అనేది ఉండాలి కదా.
ఛ, నీకు చెప్తే అర్థం కాదు, అన్నది ఎత్తుకొని పో.
ఏంది తెస్తుందా లేదా? వస్తుంది వస్తుంది.
ఇదిగోండి బాబాయ్ గారు.
అక్క
పిన్ని నువ్వు చావు బతుకుల మధ్యలో ఉన్నావని చెప్పి బాబాయ్ ఇప్పుడే వచ్చి డబ్బులు అడుగుతా ఉన్నాడు.
ఆ మార్గ అడిగి అడిగి అమ్మా ఊరంతా అప్పులు చేసి పెట్టున్నాడా? నేను పోయినా కూడా పోయిను ఈయన్ని ఇట్లా ఇంటికి పద చెప్తాలే.
అక్క, ఇట్లాంటి ఎదోలకి డబ్బిచ్చి మోసపోవడానికన్నా లేదని చెప్పి తప్పించుకోవడం మేలక్క. అతి మంచితనం కూడా పనికిరాదక్క.
రే ముందు కూడా ఇదే విధంగా చెప్పి తీసుకో అంటాడు రా 50,000. పోయి ముందు 50,000 తీసుకొని రారా.
ఇప్పటికైనా అర్థం చేసుకో అక్క, డబ్బిస్తే వచ్చే బంధువులు మనకు అక్కర్లేదని.
అవునరా, వాళ్ళని గట్టిగా డబ్బులు అడగలేము, అడిగితే నిష్ఠూరం. నాకు బుద్ధి వచ్చిందిరా, అనవసరంగా ఇంకెవరికి డబ్బులు ఇవ్వను.
ఏయ్ బాబాయ్ వస్తున్నాను ఉండరా, నా 50,000 ఎట్టి చూస్తాను ఈ పొద్దే.